హలో ఎవరిబడి, టుడే కలగాయ పులుసు చేసుకుంటున్నామండి. అన్ని రకాల ముక్కలు వేసుకొని కలగాయ పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఈ పులుసు పొలాల అమావాస్య నాడు చేసుకుంటారండి. దీనికి కావాల్సిన పదార్థాలు కూరగాయ ముక్కలు, పసుపు, ఎండుమిర్చి, నూనె, బెల్లం. బెల్లం చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. దీనికి ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని దాంట్లో కలగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. అన్ని కలగాయ ముక్కలు వేసుకున్నాక ఈ కలగాయ పులుసులోని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి, పసుపు వేయాలి, ఉప్పు మూడు స్పూన్లు వేసుకోవాలి. రెండు గ్లాసులు నీళ్ళు, పెద్ద గ్లాసులతో రెండు గ్లాసులు నీళ్ళు వేయాలండి. వేసి కుక్కర్ మూ కుక్కరు రెండు విజిల్లు అయ్యే వరకు ఆ తర్వాత ఓపెన్ చేయాలండి. పచ్చిమిర్చి వేసుకోవాలి. చింతపండు రసం తీసుకున్నది వేసుకొని ఒక రెండు గ్లాసులు చింతపండు రసం వేయాలి. బెల్లం ముక్కలు వేసుకోవాలి. ఈ బెల్లం ముక్కలతో పాటు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే మంచి రుచి వస్తుంది. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు మూడు స్పూన్ల వరిపిండిని తీసుకొని నీళ్ళలో కలుపుకొని ఆ పులుసులోని అటు ఇటు కలిపాక వేసుకోవాలి. అడుగు నుంచి కలుపుకోవాలి. ఓ పది నిమిషాలు సిమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కలగాయ పులుసు రెడీ అయిపోయింది.